హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఏంటంటే నేను నేర్చుకున్న విధంగానైతే మీకు చెప్తాను. ఆది బ్లౌజ్తో అన్నమాట. టేప్ కొలతలు ఏం అవసరం లేదు. లైనింగ్ను ఈ విధంగా వేసుకోవాలండి. ఓపెన్స్ అనేటివి అవుట్ సైడ్ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టయితే బ్లౌజ్ పీస్ని వేసుకోండి. తర్వాత లైనింగ్ని ఉల్టా తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ను ఉల్టా తిప్పుకొని చంక నుండి కింది వరకు 2 ఇంచులు చూసుకొని ఈ విధంగా రెండు వైపులా చూసుకొని అయితే ఈ విధంగా పట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానైతే పట్టుకొని మార్కింగ్ అనేది అయితే వేసుకోవాలి. ఇది బ్లౌజ్ యొక్క వెడల్పు అన్నమాట. టేపు కొలత ఏం అవసరం లేదండి. ఆది బ్లౌజ్ తోటే చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకుంటారు. ఇది పొడవు అన్నమాట. భుజం దగ్గర నుండి బ్యాక్ పార్ట్ నడుం దగ్గర పిరిటి ఉంటుంది కదా, ఆ పిరిటి మధ్యలో పట్టుకొని అయితే ఈ విధంగా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇది బ్లౌజ్ యొక్క పొడవు వచ్చింది. ఇప్పుడు మనకు వెడల్పు వచ్చింది. ఈ విధంగానైతే ఒక లైన్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి నడుము ఎత్తు ఎంత ఉందో చూసుకోవాలి. నడుము ఎత్తు అంటే నడుము వెనకాల పట్టుకొని అయితే నడుము పట్టి ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు నడుము ఎత్తు అనేది అయితే వచ్చేస్తుంది. నడుము ఎత్తు చూసుకున్న తర్వాత అయితే ఇప్పుడు గల్లా వెడల్పు అనేది అయితే చూసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద మార్కింగ్ వదిలిపెట్టుకొని అయితే చూసుకోవాలి. ఇప్పుడు గల్లా అయితే నేను ఒక 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను ఈమెకి. నేనైతే ఎప్పుడైనా మార్కింగ్ భుజం కాడ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా గల్లా సరిపోతుందా లేదా అనేది అయితే నేను ఈ విధంగా పెట్టుకొని అయితే చూసుకుంటాను. సెట్ అయ్యి సరిపోయిందండి, కరెక్ట్గానే వచ్చింది. ఈ విధంగా కొలత బ్లౌజ్ పెట్టుకొని అయితే చూసుకుంటాను. కరెక్టే ఉంది కాబట్టి మనం ఇప్పుడు మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి. కింద కూడా సేమ్ అదే 2 ఇంచులు, కొంచెం వెడల్పు గల్ల ఎక్కువ కావాలనుకుంటే కొంచెం 2.25 అయినా తీసుకోవచ్చు. కింద రౌండ్గా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు షోల్డరు అటు ఇటు ఖర్చులకు వదిలిపెట్టుకొని అయితే మనము మార్కింగ్ వేసుకోవాలి. భుజం పైన మార్కింగ్. ఇప్పుడు చంక ఎట్లా అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క చంక దగ్గర ఈ విధంగా పట్టుకొని అయితే కింద మార్కింగ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఈ విధంగానైతే చూసుకోవాలి. చూసుకుంటే ఇప్పుడు మనం భుజం చూసుకున్నాం కదా, భుజం పై నుండి ఒక మార్కింగు, ఇక్కడ చంక దగ్గర నుండి ఒక మార్కింగు ఎల్ షేప్లోనైతే వస్తుందండి. ఈ ఎల్ షేప్లో గీసుకున్నట్టయితే మనకి చంక అనేది ఆమ్ రౌండ్ అనేది అయితే వస్తుంది. ఈ విధంగా కరెక్ట్ ఉందా లేదా అనేది అయితే ఈ విధంగా మనం పెట్టి చూసుకున్నట్లయితే తెలిసిపోతుంది మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చంక కరెక్ట్గానే ఉందండి. ఈ విధంగానైతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ని కట్ చేసుకుందాం. లైనింగ్ పీస్ కట్ చేసిన తర్వాత మనం మెయిన్ పీస్ అనేది కట్ చేసుకోవాలి లైనింగ్ వేసుకొని. టేపు కొలత అయితే అవసరం లేదండి నా కటింగ్లో. చాలా ఈజీగా సింపుల్గానైతే అర్థమవుతుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే. నేను టేపు కొలతలతోటి కూడా కుడతాను, కాకపోతే నేను నేర్చుకున్న పద్ధతి అయితే ఇదే. దాదాపుగా నేను ఎక్కువ ఆది బ్లౌజ్ తోటేనైతే కట్ చేస్తానండి. ఇప్పుడు చేతులు హ్యాండ్స్ అనేది అయితే ఇటు సైడ్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే క్లాత్ వేసుకోండి. ఓపెన్స్ అనేటివి హ్యాండ్స్ మన సైడ్ ఉండాలి. 4 మడతలు వస్తాయి కదా, ఆ ఓపెన్స్ అనేటివి అయితే మన సైడ్ పెట్టుకోవాలి. ఇదే విధంగా హ్యాండ్స్ అయితే ఏంటంటే బ్యాక్ సైడ్ ఉన్న హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ సైడ్ ఉన్న హ్యాండ్స్ మాత్రమే మనం కొలత తీసుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే చంక ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ అంటే చంక లోతులు తీస్తాం కదా మనం, అది కరెక్ట్ రాదు. అయితే ఈ బ్లౌజ్ వాళ్ళు కొంచెం పొడవు ఎక్కువ పెట్టమన్నారు, అందుకే కొంచెం ఒక ఇంచ్ అనేది ఎక్కువ నేను గీసుకున్నాను. ఒక ఇంచ్ అయితే ఎక్కువ మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేశాను హ్యాండ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ప్రతిదీ టేపుతో అవసరం లేకుండా కటింగ్ అనేది అయితే ఉంటుందండి. సేమ్ మనం షోల్డర్ దగ్గర చంక భాగము అంతా సేమే అండి మార్కింగ్ చేసుకోవడము. ఇక్కడ చంకకి ఉన్న వచ్చేసరికి అయితే ఇటు సైడ్ ఒక 2 ఇంచులు వదిలిపెట్టుకోవాలి మనం షేప్ బెల్ట్ కోసము. అలాగే గల్లకి కూడా గల్ల ముందు ఉక్సు పట్టి నుండి అయితే గల్ల కొలత తీసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో తీసుకున్నట్టుగా ఉక్సు పట్టి నుండి అయితే నేను గల్ల కొలత తీసుకున్నాను ముందుకు. చాలా సింపుల్ అండి, అర్థమైతే ఈజీగా అర్థమవుతుందండి ఆది బ్లౌజ్తో. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా బెటర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను.
ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలండి. షేప్ బెల్ట్ మనం ఏది ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది ఏం లేదండి, ఎందుకంటే అది లైనింగే కాబట్టి అది లోపలనే వేసుకుంటాం కదా. షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు నడుం పట్టి అయితే కట్ చేస్తున్నాను లైనింగ్లోనే. నేను లైనింగ్ క్లాత్ని నడుం పట్టికి వేస్తాను. నడుం పట్టికి ఉన్న గల్ల పట్టీలు మాత్రం లైనింగ్లోనే తీస్తానండి. గల్ల పట్టీలు అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేస్తే గల్ల మాత్రం అంత ముడతలు ముడతలు వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇంతేనండి, బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్ అండి. నేనైతే ఇదే కటింగ్తో సక్సెస్ అయ్యానండి. ఈ లైనింగ్ను మనం ఈ లైనింగ్ పీస్ని కట్ చేసినాం కదా, ఇప్పుడు శారీలోని పీస్ని తీసుకొని అయితే మనము కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది శారీలోని పీసు. ఈ లైనింగ్ని యూజ్ చేసి అయితే నేను ఇది కట్ చేస్తాను.